నిన్నటి రోజున వైసీపీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందులో ఏందో మీడియా వాళ్ళ ముందర మాట్లాడాలని చెప్పేసి దాని ప్రకారంగా వాళ్ళు లేనిపోని మాటలు చెప్పడం జరిగింది. ముందుగా మీరు ఎవరైతే మాట్లాడుతున్నారో మీరు కౌన్సిలింగ్ మీటింగ్లో, అంటే నేను ఒక కార్పొరేటర్గా నేను కూడా కౌన్సిలింగ్ మీటింగ్ సమావేశంలో ఉంటాను కాబట్టి ఉన్నాను కాబట్టి గతంలో నుంచి మీరందరూ మనమందరూ కార్పొరేటర్ అయినప్పటి నుంచి ఏమన్నా అభివృద్ధి జరిగిందే? ఒకవేళ అభివృద్ధి జరిగినట్లయితే ప్రతి కౌన్సిలింగ్ మీటింగ్లో కూడా ప్రతి కౌన్సిలింగ్ మీటింగ్లో కూడా మీ ఫోన్లలోనే వీడియోలు చూసుకోండి. మీరే ఏ మాత్రం మా డివిజన్లలో పని జరగడం లేదు అని మీరే అక్కడ మొత్తుకొని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు వరకు కూడా జరగడం లేదు. మొన్నటి వరకు కూడా కౌన్సిలింగ్ మీటింగ్లో ఈ లాస్ట్ సమావేశం జరిగినప్పుడు కూడా మీరందరూ అయ్యా మాకు పనులు జరగలే, గతంలో నుంచి జరగలే, ఇప్పుడు నుంచి జరగలే, ఎన్నిసార్లు కొట్టుకుంటున్నా కేవలం రాసుకుంటున్నారే తప్ప అది రాతపూరంగా అవుతున్నాయి కానీ ఏమాత్రం పని జరగలేదని చెప్పేసి లబో దిబో అని చెప్పేసి పెద్ద హంగామాన్ని చేసినారు. గతంలో కన్నా ఇంకా ఉధృతం చేసినారంటే మీలో అంత ఆవేశం ఉంది అంటే మీకు అందరికీ తెలుసు ఏమాత్రం అభివృద్ధి జరగడం లేదని. ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే గారు దగ్గుపాటి ప్రసాద్ అన్న గారు ఉన్నారని చెప్పేసి ఆయన దగ్గర కూడా ఈ కౌన్సిలింగ్ మీటింగ్లో మీరందరూ అయ్యా గతంలో నుంచి జరగలే, మీ హయాంలోనే జరగాలని చెప్పేసి అక్కడుండే కార్పొరేటర్లే అక్కడొచ్చి ఎమ్మెల్యే గారికి విన్నవించుకోవడం జరిగింది. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే గతంలో ఎమ్మెల్యే గారు గత ఎమ్మెల్యే గారు కూడా కూర్చున్నా ఎంత చెప్పినా కాలేదు, మేయర్ గారికి చెప్పినా కాలేదు, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారికి చెప్తే పని జరుగుతుందనే నమ్మకంతో మీరు ఆయనకు వచ్చేసి విన్నపించుకుంటున్నారు, వినతి పత్రాలు కూడా ఇస్తున్నారు. అంటే అప్పటికి మీకు అర్థమైపోయింది ఈ పని అభివృద్ధి పని కేవలం ఇప్పుడున్న ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్నతోనే జరుగుతుంది అని. ఇది కూడా మీ మనసులో ఈ రావడ భావన ఏమంటే ఈ కొద్ది కాలంలోనే కేవలం ఏడు నెలల్లోనే ఈ కొద్ది కాలంలోనే అనేక చోట్ల కూడా భూమి పూజలు చేసి రోడ్ల పనిని నిర్మాణం చేపట్టిన ఘనత మన దగ్గుపాటి ప్రసాద్ అన్నది. మీ ఏవైతే గిన డిప్యూటీ మేయర్ ఉన్నారో వాళ్ళ వార్డులలో కూడా ఎమ్మెల్యే గారు వచ్చి అక్కడ భూమి పూజలు చేసి పనులను చేపడతామని చెప్పేసి చెప్పడం జరిగింది. ప్రజలు చూస్తున్నారు ఈ ఏడు నెలల్లో ఏ అభివృద్ధి జరుగుతుంది, ప్రజల్లో ఈ అభివృద్ధి పనులు ఏ విధంగా పోతున్నాయని. ఈరోజు మీరు ప్రెస్ మీట్ పెట్టినారే దాన్ని పట్టే అర్థమైపోయింది మీకు భయం వచ్చింది అని చెప్పేసి అని. అభివృద్ధి జరుగుతుంది కాబట్టే మీరు మాట్లాడుతున్నారు, అభివృద్ధి జరుగు అభివృద్ధి వైపు వెళ్తున్నారు కాబట్టే మీరందరూ ఇప్పుడు బయటికి వచ్చారు. ఇన్నాళ్ళు లేని ఈరోజు మీరు వస్తున్నారు కాబట్టి ప్రజలు కూడా చూసి అర్థం చేసుకున్నారు అభివృద్ధి జరుగుతుందని. ఖచ్చితంగా మీకు మీ అందరు మనసులో ఒకటే ఉంది, భయం చుట్టుకుంది. దగ్గుపాటి ప్రసాద్ అన్నకి ప్రజల్లో ఇంత భారీ మెజారిటీతో గెలిచిన వ్యక్తి ప్రతి ఇంట్లో కూడా ఆయన గురించి అనుకుంటున్నారని చెప్పేసి మీ డివిజన్లలో మీరు ఏవైతే గినా వెళ్తున్నారో అక్కడ కూడా మీకు రెస్పాన్స్ కాకుండా మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులకి పోయి వాళ్ళు మాట్లాడుతూ వాళ్ళకి చెప్తున్నారంటే మీరు ఫెయిల్, మీరంతా ఫెయిల్ అయిపోయినారు, మీ నాయకులు ఫెయిల్ అయిపోయినారు, వాళ్ళ వెనకలుండి మీరు కూడా పూర్తిగా ఫెయిల్ అయినారు. కాబట్టే ఈరోజు మన దగ్గుపాటి ప్రసాద్ అన్న పైన లేనిపోని మాటలు చెబుతున్నారు. దయచేసి ఇవన్నీ మాటలు మానేసుకోండి, అభివృద్ధి వైపు మీరు కూడా సహకరించండి, సహాయం చేయండి, ముందడుగు వేయండి. అలాగే ఏవైతే గిన మన ప్రసాద్ అన్న గారు ఎమ్మెల్యే గారు పనులు చేయడం కోసము కాంట్రాక్ట్లకి చెప్తున్నారో దానికి మేయర్ గారు దయచేసి రాజకీయం చేయొద్దండి. కాంట్రాక్ట్లకి ఏవైతే గిన మీరు లేనిపోనివి చెప్పి ఆయన చేయమనడం మీరు చేయొద్దనడం, మీరు ప్రజల వైపు ఉండండి, రాజకీయమే దీనిలోకి జోక్యం చేసుకోవద్దండి. ప్రజల కోసం ఆయన పనులు చేయమంటే మీరు వద్దంటున్నారు. ఇది ఖచ్చితంగా పరిణామాలు చాలా పెద్దగా అవుతాయి. దీన్ని అర్థం చేసుకోవాలా, ప్రజల కోసం పనిచేయాలా, ప్రజల కోసం ఉండ దగ్గుపాటి ప్రసాద్ అన్నకి మీరు కూడా సహకరించాలా. అప్పుడే ప్రజలు కూడా మిమ్మల్ని ఆశీర్వదించే అవకాశాలు ఉంటాయి.